ఆ ఎమ్మెల్యేని అష్టదిగ్బంధనం చేస్తున్నదెవరు? బైపోల్లో భారీ మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యేని నామకే వాస్తే అన్నట్లు మార్చేస్తున్నదెవరు? Badvel లో అధికారాన్ని యథేచ్ఛగా హైజాక్ చేస్తున్నదెవరు? ప్రజా తీర్పుతో గెలిచిన ఆ ఎమ్మెల్యేని సైలెంట్ చేస్తున్నది సొంత పార్టీ నేతలేనా? వైద్య వృత్తిలో ప్రజానాడి తెలిసిన డాక్టర్ అమ్మ ప్రజాక్షేత్రంలో రాజకీయాల పల్స్ పట్టలేకపోయారా?
భర్త ఆకస్మిక మరణంతో రాజకీయాల్లోకి వచ్చిన డాక్టర్ అమ్మ పొలిటికల్ ప్రాక్టీస్లో ఫెయిల్ అవుతున్నారు. ఎమ్మెల్యేగా ప్రజాసేవ చేస్తే చాలనుకున్న నాయకురాలు ఎత్తులకు పై ఎత్తులు వేయలేక సైలెంట్ అవుతున్నారు. Badvel ఉప ఎన్నికల్లో రికార్డు మెజారిటీతో విజయం సాధించిన డాక్టర్ సుధా సంతోషం ఆవిరైపోవడానికి ఎంతో కాలం పట్టలేదు. పొమ్మనలేక పొగబెట్టారో లేక సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్లు ఆ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో అంతా తామే చక్రం తిప్పుతున్నారో అధికార పార్టీ నేతలు. పేరుకు అక్కడ సుధ ఎమ్మెల్యే అయినా పెత్తనం మాత్రం కొందరు పెద్దోళ్లదే. తొలి ప్రయత్నంలోనే ముఖ్యమంత్రి మెప్పు పొందిన Badvel MLA లోకల్ బాస్ దగ్గర మాత్రం విఫలమయ్యారన్న చర్చ అక్కడ బహిరంగం. డాక్టర్గా ఎంతో మందికి వైద్యం చేసిన ఎమ్మెల్యే రాజకీయంగా మాత్రం నేతల నాడి పట్టలేకపోయారు. దీంతో Badvel డాక్టర్ అమ్మకు ఇవే చివరి ఎన్నికలు అంటూ సొంత పార్టీలోని గుసగుసలు బలంగా వినిపిస్తున్నాయి. పెత్తనం చేసేది వేరే నేతలైనా వైఫల్యాలకు మాత్రం ఎమ్మెల్యేగా సుధా సమాధానం చెప్పాల్సి వస్తోంది. దీంతో సెగ్మెంట్లో ఆమె ప్రతిపక్షాలకు టార్గెట్గా మారారట. Badvel వైసీపీలో పరిస్థితిని అనుకూలంగా మలుచుకునేందుకు వ్యూహాత్మకంగా ముందే అభ్యర్థిని ప్రకటించారు టీడీపీ అధినేత చంద్రబాబు. దీంతో Badvel రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. Badvel లో సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకు ఈసారి ఛాన్స్ ఉండకపోవచ్చని ఇప్పటికే వైసీపీ అధిష్టానం సంకేతాలిచ్చినట్టు ప్రచారం సాగుతోంది. సొంత పార్టీకి చెందిన కీలక నేతలే సోషల్ మీడియా ఈ ప్రచారం చేస్తుండడం Badvel ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. Badvel నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికల్లో రికార్డు మెజారిటీతో డాక్టర్ సుధా ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. అధినేత ప్రశంసలు పొంది ఆరంభంలోనే సీనియర్లకు గట్టి పోటీ ఇచ్చేశారు. ఆమె గెలుపుతోనైనా Badvel రూపురేఖలు మారుతాయని భావించిన ప్రజలకు ఆశాభంగమే మిగిలింది. సొంత పార్టీ నేతలే అడ్డంకులు సృష్టించడంతో అడుగు ముందుకు వేయలేకపోయారు డాక్టర్ సుధా. ప్రజాక్షేత్రంలో గెలిచిన పార్టీలో నలుగురు నేతలు ఆమెను కట్టడి చేశారు. సొంత నేతలే టార్గెట్ చేయడంతో చేసేదేం లేక వర్గ రాజకీయాల్లో ఇమడలేక సైలెంట్ అయిపోయారట సుధా. Badvel లో మొదటిసారి గెలిస్తే మరోసారి అవకాశం లభించదన్న ఆనవాయితీ ఈసారి కూడా కొనసాగేలా ఉంది. మహిళా ఎమ్మెల్యే సుధని సీటుకే పరిమితం చేస్తూ నలుగురు నేతలు Badvel లో రాజ్యమేలుతున్నట్టు సమాచారం. ఎమ్మెల్యే కంటే అధికార పార్టీలో గల్లీ నేతలే వేగంగా పావులు కదుపుతున్నట్టు జనం చెప్పుకుంటున్నారు. చివరికి ఎమ్మెల్యేకు ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా ఆ నలుగురు నేతలే అనధికారిక ఎమ్మెల్యేలుగా చలామణి అవుతూ అక్రమ ఆదాయానికి Badvel ని అడ్డాగా మార్చారని కేడర్ చర్చించుకుంటున్నారు. ఒక సామాజిక వర్గానికి చెందిన నేతలంతా కుమ్మక్కై అందిన కాడికి లబ్ధి పొందుతున్నారన్న ఆరోపణలొస్తున్నాయి. Badvel నియోజకవర్గంలో భూ కబ్జాల వ్యవహారం తారాస్థాయికి చేరుకుందని తెలుస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో దళితుల భూములను టార్గెట్గా పెట్టుకున్న అధికార పార్టీ నేతలు అడ్డగోలుగా కబ్జాలకు తెరలేపుతున్న ఎమ్మెల్యే మౌనం పాటించడం కొసమెరుపు. చివరికి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన Badvel నకిలీ పట్టాల కేసులో అసలు సూత్రధారులను తప్పించి దళితులపైనే అక్రమ కేసులు నమోదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయారు ఎమ్మెల్యే సుధా. దీంతో ఎస్సీ మహిళా ఎమ్మెల్యే సైలెంట్ వెనుక పెద్ద కథే నడిచిందని నియోజకవర్గ ప్రజలు గుసగుసలాడుతున్నారు. Badvel మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మంజూరైన నూట ముప్పై కోట్ల నిధుల వినియోగంలోనూ భారీ మొత్తం చేతులు మారిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ కాంట్రాక్టు పనులను అధికార పార్టీ కీలక నేతకు కట్టబెట్టడంలో మతలబు ఏంటని సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో Badvel లో డాక్టర్ వెంకట సుబ్బయ్య వైసీపీ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. అయితే అనారోగ్య కారణాలతో ఆయన అకాల మరణం చెందడంతో ఆయన సతీమణి డాక్టర్ సుధా రాజకీయాల్లోకి వచ్చారు. బైపోల్లో ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. అధినేత ఇచ్చిన అవకాశంతో ఎమ్మెల్యేగా గెలిచినా సుధకు లోకల్ నేతల బెడద తప్పలేదు. గడప గడపకి తిరుగుతున్న మహిళా ఎమ్మెల్యేకు ప్రజల మద్దతు పెరిగిపోవడంతో సొంత పార్టీ నేతలే ఆమెను సైడ్ చేశారని వినికిడి. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో ఎమ్మెల్యే కూడా ప్రతిఘటించకుండా మౌనంగా ఉండిపోతున్నారు. Badvel పరిణామాలను క్యాష్ చేసుకునేందుకు టీడీపీ ముందస్తుగా రోషన్నను అభ్యర్థిగా ప్రకటిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. Badvel టీడీపీ ఇన్ఛార్జి విజయమ్మ, ఆమె కొడుకు రితీష్ రెడ్డి నియోజకవర్గంలో తిరుగుతూ టీడీపీ కేడర్లో జోష్ తెస్తున్నారు. ప్రస్తుతం అధికార పార్టీ నుంచి కూడా కొందరు పసుపు కండువాలు కప్పుకోవడం Badvel లో రాజకీయ వేడి రాజేస్తోంది. సొంత నేతలే పార్టీకి సమస్యగా మారిన Badvel విషయంలో వైసీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందోనని కేడర్ వేచి చూస్తోంది.